హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki S-Cross Zeta variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న కారు చూసుకున్నట్లయితే Maruti Suzuki S-Cross Zeta variant అండి. కారు మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. Second top end variant, push start button వస్తుంది, క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. అలాగే ఈ కారు రీడింగ్ వచ్చేసి డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, సెకండ్ ఓనర్ కార్ అండి. ఒక ఇంట్లో ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకున్నట్లయితే కారు స్టెప్నీ టైర్తో సహా ఐదు టైర్స్ కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ, అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మాల్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్. కాకపోతే అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి గ్లాసులు, కారుతో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక ఫ్రంట్ పొజిషన్లో చూసుకున్నట్లయితే ఫ్రంట్ యాప్రాన్స్ కానీ లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. బ్యాక్ పొజిషన్ చూసుకున్నట్లయితే బూట్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki S Cross Zeta variant, top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా అక్కడక్కడ అయితే స్క్రాచెస్ పడితే మాత్రం అక్కడక్కడ టచ్అప్లు అనేవి జరుగుతాయండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒక అరవై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. అలాగే స్టెప్ని ఒక అరవై శాతం అయితే ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రూఫ్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, కానీ మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో ఒక అరవై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయి. ఇక రీడింగ్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, ఆడియో కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయండి, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ అయితే ఉంది. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. కంపెనీ లేబుల్స్తో ఇంజన్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఉంది. టైమింగ్ చైన్ అయితే మారలేదండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. బానెట్ పేస్టింగ్ కానీ బానెట్ లేబుల్ కానీ మొత్తం కూడా అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఇక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. నేను అమ్మే నేను కాదు ఎవరు అమ్మినా కూడా టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయి. Car non accident car, S Cross Zeta variant, రెండు వేల పద్దెనిమిది, డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. సింగిల్ ఓనరు, సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ ఐదు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.